ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హోళికా పూర్ణిమ శుభాకాంక్షలు. అలాగనే మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రవి బుధ మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మకర రాశి వారు ఆదివారం అష్టమి, ఆదివారం పూర్ణిమ సందర్భంగా ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితి జరుగుతున్న సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం తెలుసుకుందాం. అవి ఏ అక్షరాలు ఉన్నట్లయితే బో, జ, జి, జు, జే, జో, ఘ, గి అక్షరాల వారందరూ కూడా ఈ మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శనేశ్వర స్వామి వారు. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితి, ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు, కుజదోష ప్రభావము, అక్కడే శుక్రుడు, అక్కడే శని సంచారం చేయడము, తృతీయంలో రవి బుధ రాహు సంచార స్థితి, అర్ధాష్టమ గురువు భాగ్యస్థానంలో కేతు సంచారం చేయనప్పుడు ధనపరమైనటువంటి ఇబ్బందులు, మీ వాక్కుకు సంబంధించి అనేక రకాల ఇబ్బందులు, అలాగే వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఉండబడిన వారందరూ కూడా తొందరపాటు నిర్ణయం తీసుకోవడము, అనవసరంగా మాట్లాడడము, వాగ్వివాదాలకు దూరంగా ఉండడము. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందుల రురు కాళభైరవ స్వామి యొక్క సేవ, రురు కాళభైరవ స్వామి యొక్క దీపము, రురు కాళభైరవ స్వామి యొక్క హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన కష్టాలన్నీ స్వస్తి పలికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకు పలుకుతూ అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. వ్యవసాయ సోదరి సోదరీమణులు, అలాగనే స్వయం వృత్తులు, సేవారంగాలు, హోటల్ వ్యాపారాలు చేసేవారికి చాలా యోగదాయకము అని చెప్పి గమనించాలి.